నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచి ఆరోగ్యదాయకమైన జీవితానికి పరిశుభ్రత ఎంతో ముఖ్యమని, ప్రతి ఒక్కరి జీవితంలో పరిశుభ్రత భాగం కావాలని, తద్వారా మెరుగైన ఆరోగ్యంతో 10 కాలాల పాటు సంతోషంగా జీవిస్తామని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు పేర్కొన్నారు. విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ 2025 కార్యక్రమాన్ని ఎంపీ కేశినేని శివనాథ్, కలెక్టర్ లక్ష్మీషా, స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ శనివారం ప్రారంభించారు.
200 రూపాయలు
చేయటం కోసం వాటన్నిటిని దుమ్ము దులిపి నవ ఆంధ్రప్రదేశ్ కి, తెలుగు వాళ్ళకి నవ్యాంధ్ర పాలనకి శ్రీకారం చుట్టిన అన్న నందమూరి తారక రామారావు గారు చూపించిన బాటలోనే చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు యువ నాయకులు లోకేష్ గారు ఆ పథకాలన్నీ విస్తృతపరిచి విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ కి అన్యాయం జరిగితే గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ వెళ్లాల్సి ఉంటే తిరోగమన దిశగా పంపిస్తే మీ అందరి అండదండలతో ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు సాగుతా ఉంది. మన ప్రాంతం పురోభివృద్ధి సాధించబోతా ఉంది. నిన్నే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పట్టణ ప్రాంత ప్రజలకి 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతం వాళ్ళకి 3 సెంట్లు, ఎవరికైతే ఇంటి పట్టాలు ఇవ్వలేదో వాళ్ళందరికీ అతి త్వరలో ఇచ్చేటట్టుగా కార్యాచరణ మొదలవుతా ఉందని చెప్పి మన ఆరోగ్యాలే బాగుంటాయి, మన బిడ్డల ఆరోగ్యాలే బాగుంటాయి. ప్లాస్టిక్ అనే ఒక భూతం మన మధ్య ప్రవేశించి ప్రతి దాంట్లో మురుగు కాలువలు అడ్డుపడటం, దాని ద్వారా దోమలు పెరగటం, దాని ద్వారా జ్వరాలు రావటం, భూగర్భ జలాలు కలుషితం కావటం, వర్షాలు వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాలు జలమయం కావటం మీరందరూ చూశారు. ఇటీవల వచ్చిన బుడమేరు వరదలు కేవలం ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ వెళ్ళి ఎక్కడ కాలంలో అక్కడ పూడిక కింద ఏర్పడి నీరు సక్రమంగా ముందుకు సాక్క మనకు అంత పెద్ద వరదలకి, ఉన్న వరదలకి ఇంకా తీవ్రత పెరగడానికి కారణమైంది. మనం ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన దేశం. 3 సంవత్సరాల క్రితం వరకు ప్రపంచంలో రెండవ అతిపెద్ద జనాభా కలిగిన దేశం. కానీ మనం చైనాని అధిగమించి అత్యంత వేగంగా ముందుకు సాగుతా 145 కోట్ల జనాభాతో ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద జనాభా కలిగిన దేశంగా ఉన్నాం కాబట్టి మనమందరం క్రమశిక్షణ పాటించకపోతే అది మనకి ఈనాడు అలాగే మన బిడ్డల భవిష్యత్తుకి తీవ్రమైన నష్టం అనే వాస్తవాన్ని గమనించాలా. మీ అందరికీ తెలుసు, మన చిన్నతనంలో శుభ్రంగా ఇస్తరాకేసి అన్నం పెట్టేవాళ్ళు. ఈ రోజు ఆ ఇస్తరాకులు ప్లాస్టికే. మన చిన్నప్పుడు గాజు గ్లాసులో లేకపోతే స్టీల్ గ్లాసులో పెట్టి మంచినీళ్ళు పోసేవాళ్ళు. ఈ రోజు ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ బాటిల్స్ పెడతా ఉన్నారు. అలాగే మన చిన్నప్పుడు రాజకీయ నాయకులకు సంబంధించిన స్లోగన్స్ గోడల మీద ఉండే, తెలుగుదేశం, కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీయో, జనతా పార్టీయో. కానీ ఈ రోజు అడుగడుగున ఫ్లెక్సీలు వచ్చినాయి. ఎన్ని కాలుష్యమే. ఎక్కడికక్కడే మన ఇంట్లో వచ్చే రోజువారీ వ్యర్థాలు కూడా మీరు సక్రమంగా సరిదిద్దకపోతే ఈ దేశం తట్టుకోలేదు. ప్రపంచంలో ఇంత జనసాంద్రత కలిగిన దేశం మన ఒక్క దేశమే. అమెరికా మనకంటే 5 రెట్లు పెద్దది, కానీ అమెరికా జనాభా 33 కోట్లు. అమెరికాలో ఐదో వంతున్న మనం వాళ్ళకంటే 4 రెట్లు ఎక్కువ జనాభా కలిగి 145 కోట్ల జనాభా ఉన్నాం. కాబట్టి మీరందరూ గుర్తించండి, ప్రభుత్వం ఇచ్చే సూచనలు, చంద్రబాబు నాయుడు గారు లాంటి దార్శనికులు చెప్పే విషయాలకి మనం ఏకీభవించి చెయ్యి చెయ్యి అడుగు అడుగు కలిసి కనుక మనం ప్రయాణం చేయకపోతే రాబోయే మన బిడ్డల భవిష్యత్తు అంధకారం అవుతుంది, ప్రశ్నార్థకం అవుతుందని మీరు గమనించి తడి చెత్త, పొడి చెత్త, అలాగే విషపూరితమైనటువంటి వ్యర్థాలు ప్రభుత్వం మీ అందరికీ క్యాన్లు ఇస్తా ఉంది. ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది పారేయకుండా నిర్దిష్టంగా కొంచెం దయచేసి మీరందరూ కనుక సక్రమంగా వినియోగించుకోకపోతే తాగునీటికి, అలాగే మీ పరిసరాల అపరిశుభ్రత, ఇవన్నీ ఇబ్బందికరమైన వాతావరణం, తద్వారా మీ బిడ్డలకు అనారోగ్య సమస్యలు, బిడ్డలకు అనారోగ్యం కలిగితే ఆ తల్లి పనికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండాల్సి వస్తుంది. తద్వారా ఆ కుటుంబం మీద ఆర్థిక భారం పడుతుంది. కాబట్టి ఎన్ని గమనించి మనందరి పరిసరాలు మనం ఒక్కడం చేస్తే శుభ్రం అవుతుందా అనుకోవద్దు. ఎవరికి వాళ్ళు చేస్తా, ఎవరైనా అపరిశుభ్రం చేస్తే అందరూ కలిసి వారిని కూడా చైతన్యపరిచి శుభ్రవంతమైనటువంటి పరిసరాలు ఉండేటట్టుగా మీరందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, దానికి చైతన్యవంతమైన గ్రామం మన గొల్లపూడి నాంది కావాలి ఎన్టీఆర్ జిల్లాలో అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన, ఈ కార్యక్రమానికి స్ఫూర్తి ప్రదాత మన చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన జిల్లా కలెక్టర్ లక్ష్మీషా గారు యువాధికారి, ఆయన ఆధ్వర్యంలో సార్ మీరు అన్ని గ్రామాల్లో ఉన్న పంచాయతీ సెక్రటరీల్ని, ఎండిఓల్ని ఒకసారి కూర్చోబెట్టి దీని మీద మీటింగ్ పెట్టి వాళ్ళని చైతన్యపరిస్తేనే గ్రామాల్లో సక్రమంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఎందుకంటే గ్రామాల్లో గత 5 సంవత్సరాల కాలంలో పంచాయతీలకు ఇవ్వాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం లాగేసినందువల్ల గ్రామాల్లో పారిశుధ్య పరిస్థితులు తీవ్ర దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయి. గడిచిన 6 మాసాల నుంచి ఆర్థిక సంఘం నిధులన్నీ పంచాయతీ అకౌంట్ లో పెడతా ఉంటే ఇప్పుడిప్పుడే పారిశుధ్య పరిస్థితులన్నీ మెరుగుపడతా ఉన్నాయి. కాబట్టి త్వరలో ఆ కార్యక్రమాన్ని శీఘ్రగతిన ముందుకు తీసుకెళ్లాలంటే మన పంచాయతీ సెక్రటరీని, ఎండిఓల్ని సమన్వయపరిచి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఆహ్వానించి మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్. రామారావు గారు వారు చూపించిన బాటలో నేను నడుస్తూ తప్పకుండా నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో తప్పకుండా పేదలకి సంక్షేమ అభివృద్ధి ఫలాలు ముందుకు తీసుకెళ్లి ఎన్టీ రామారావు గారికి మేము అదే ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. అలాగే ఈ 29వ జయంతి సందర్భంగా ప్రాంతీయ పార్టీల్లో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా కోటి సభ్యత్వాలు దాటి ప్రజలందరూ తెలుగుదేశం పార్టీలో ఈరోజు సభ్యత్వాలు తీసుకున్నారంటే అది తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం. తప్పకుండా ఆ నమ్మకాన్ని నిజం చేస్తూ అమరావతి రేపొద్దున అత్యుత్తమంగా అభివృద్ధి చెంది ఆంధ్ర భారతదేశంలో ఉన్నటువంటి అభివృద్ధి చెందిన రాష్ట్రాల సరసన వచ్చే దశాబ్ద కాలంలో చేరతామని చెప్పి ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
జోహార్ ఎన్టీఆర్.